గౌరీపురం అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక చిన్న పెంకుటిల్లు. ఆ పెంకుటిల్లు యజమాని పేరు సూరమ్మ. సూరమ్మకు ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పేరు గందరగోళం. గందరగోళం చిన్న వయసులోనే తండ్రి చనిపోయినాడు. ఇంటి బాధ్యత అంతా సూరమ్మదే. సూరమ్మకు 2 ఎకరాల పొలము, 2 బర్రెలు, ఒక పెంకుటిల్లు, 13 మాడి చెట్లు ఉన్నాయి. సూరమ్మ తన కొడుకు గందరగోళానికి పెళ్లి చేయాలని చుట్టుపక్కలున్న గ్రామాల్లో అంతా కోడల్ని ఎతుకుతూ ఉంటుంది.
ఏమే వసంత, ఈ మధ్య నువ్వు ఈ పక్కకే రావటం లేదు. నా కొడుకు గందరగోళంని పిల్లని చూడమన్నాను, చూసావా? ఓ సూరమ్మ, పక్క గ్రామంలో సుబ్బయ్య అనే రైతు ఉన్నాడు. ఆమె కూతురు, చిన్న కూతురు ఉన్నది రజని, చాలా బాగుంటుంది. ఆ అమ్మాయిని నువ్వు నీ కొడుకు పోయి చూడండి. వాళ్ళ కట్న కానుకలు ఏమీరంట, చేసుకోవచ్చు. అమ్మాయి ఇంటి పనులన్నీ చక్కగా చేస్తుంది.
సూరమ్మ తన కొడుకు గందరగోళాన్ని తీసుకుని పక్కూరుకి పెళ్లి చూపుల కోసం తమ ఎడ్ల బండిలో బయలుదేరి అడవి మార్గాన వెళ్తారు. బాగా చీకటైపోతుంది. దారి మధ్యలో వారి బండిపైకి ఒక పిశాచి వాలుతుంది. ఆ పిశాచి బండితో పాటు వాళ్ళతో ఊర్లోకి వెళ్తుంది.
ఏమయ్యా, సుబ్బయ్య గారి ఇల్లు ఎక్కడ? వాళ్ళ కూతురు గిరిజాని పెళ్లి చూపులు చూసేదానికి వచ్చాము మేము. సుబ్బయ్య వాళ్ళ ఇల్లు ఎక్కడా?
ఆహా, సుబ్బయ్య ఇంటికి వచ్చారు మీరా? ఇటు నుంచి నేరుగా వెళ్ళి కుడి చేత్తో తిరిగితే అక్కడ పెద్ద ఒక దాబా ఉంటుంది, అదే సుబ్బయ్య గారి ఇల్లు. విన్నా ఈ ఊరు నుంచి వెళ్ళిపోండి, మీకు తెలీదు ఈ ఊరు సంగతి. ఈ ఊర్లో పిశాచులు తిరుగుతూ ఉంటాయి. భిన్న సంబంధాలు చూసుకుని వెళ్ళిపోండి. ఓం ఐం మహాయక్షిణి స్వరకార్య సాధనం కుర కుర స్వాహా. దరిద్రి యక్షిణి ప్రసన్న ప్రసన్న. భూతపేత యక్షిణి రా, భూతపేత యక్షిణి రా రా.
వచ్చావా యక్షిణి? ఈ ప్రపంచంలో శ్మశానంలో ఉన్న ప్రతి ఒక్క ఆత్మలు నా వశం కావాలి. చిన్న పెద్ద ముసలి ముతక అందరూ నా వశం కావాలి యక్షిణి.
మీ కోరిక అంత సులువైనది కాదు. అన్ని ఆత్మలు నీ వశం కావాలంటే ప్రతి అమావాస్య తెల్లవారుజామున పక్షులు కుయ్యని వేళ చిన్నపిల్లలను, పెళ్లి కాని వాళ్లను బలి ఇవ్వాలి. అంతేకాదు, కొన్ని కామ పిశాచాలు కూడా ఉంటాయి. వాళ్ళని కూడా నువ్వు సంతోషపెట్టాలి.
ఓం ఐం మహాయక్షిణి స్వరకార్య సాధనం కురకుర స్వాహ పిచాచీరా పిచాచీరా. వచ్చావా ఎర్ర పిచాచి? పక్క గ్రామంలో సుబ్బయ్య ఉన్నాడు. వాడు కూతురు రజని, దానికి పెళ్లి కాబోతున్నది. దాని శరీరంలో నువ్వు దూరి ప్రతి అమావాస రోజు చిన్న పిల్లలను పెళ్లి కాని వాళ్ళని ఇక్కడ తీసుకురా.
అమ్మా, నువ్వు ఈ ఇంటి కోడలు కాదు, నువ్వు ఈ ఇంటి మహాలక్ష్మివి. ఇకపై నుంచి ఈ ఇంటి బాధ్యతలంతా నీవే. భద్రంగా నన్ను నా కొడుకును చూసుకో తల్లి.
అమావాస అర్ధరాత్రి ఆ రోజు బాగా రాత్రి అయిపోతుంది. రాత్రి అవ్వంగానే ఎర్ర పిచాచి కిటికీలో నుంచి వచ్చి గందరగోళం భార్య శరీరంలోకి ప్రవేశిస్తుంది. అమావాస బాగా చీకటి పడుతుంది. రక్త పిచాచి బయలుదేరుతుంది. ఆ రక్త పిచాచి ఆ ఊర్లో ఉన్న మున్సప్ గారి ఇంట్లోకి దూరుతుంది. ఇంటి లోపల మున్సపు కూతురు రమ బాగా నిద్రిస్తూ ఉంటే ఆమెను మాయ చేసి ఎత్తుకొని వెళ్ళిపోతుంది ఎర్రదయ్యం.
అయ్యో దయ్యం, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఎవరు నువ్వు? నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు? మా నాయన ఎక్కడా? అయ్యో, ఈ భయంకరమైన అడవి రాత్రిలో నన్ను ఎవరైనా కాపాడండి, నన్ను ఎవరైనా కాపాడండి ఈ రాక్షసి నుంచి.
అహహహ! నువ్వు ఎంత అరిచినా ఈ అర్ధరాత్రి అమావాస చీకటిలో ఏ ఒక్క నరుడు ఇక్కడికి రాలేడు. ఈరోజు నిన్ను అమావాస అమ్మవారికి బలిస్తున్నాను. అహహహ! ఆ విధంగా మంత్రికుడు శక్తులు పొందడానికి పిల్లలను, కన్నె పిల్లలను బలిస్తూ ఉంటాడు. రమా, ఎక్కడికి వెళ్ళావు రమా? కనిపించడం లేదు. రమా, ఏంది ఎంత పిలిచినా పలకటం లేదు, ఎక్కడికి వెళ్ళింది? ఆ విధంగా సర్పంచ్ కూతుర్ని వెతకతాడు. ఎక్కడ కనిపించదు సర్పంచ్ కూతురు. గంగయ్య, రాత్రి నుంచి నా కూతురు కనిపించడం లేదు. మంచం మీద పనుకునింది, నేను దాని పక్కనే పనుకున్నాను. కానీ తెల్లారి చేసి చూస్తే నా కూతురు లేదు, ఎక్కడికో మాయమైపోయింది. నువ్వేమన్నా చూసారా మీరంతా? అమ్మా, నువ్వు తిన్నావా? మన మున్షాబ్ గారు ఉన్నారు కదా, వాళ్ళ కూతురు రాత్రి నుంచి కనిపించడం లేదంటమ్మా. ఆయన ఊరు మొత్తం ఎతికాడు, ఏడ వాళ్ళ కూతురు కనిపించలేదంట. ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారమ్మా, ఊర్లో ఎర్రపి చాచి తిరుగుతుందంట, పిల్లకాయలని పెళ్లిగాలని ఎత్తుకుని పోతున్నదంట. మనం చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. రేపు ఊరు బయట పెద్ద స్వామీజీ వచ్చున్నారంటమ్మా. ఆ స్వామీజీ గారి దగ్గరికి అందరూ వెళ్ళి మనిషి చేస్తున్న పనా లేకపోతే దయ్యం చేస్తున్న పనులు అనేసి అడగతారంటమ్మా. నేను కూడా రేపు వాళ్ళతో పాటు వెళ్తానమ్మా. వెళ్ళి వచ్చే వరకు నువ్వు ఇంట్లో జాగ్రత్త, నీ కోడలు జాగ్రత్తమ్మా. గందరగోళం వాళ్ళ అమ్మకు ఊర్లో జరిగిందంతా చెప్తాడు. అది పక్కనే ఉన్న తన భార్య ఒంట్లో ఉన్న రక్త పిశాచి ఇంటూ ఉంటుంది. అక్కడి నుంచి విని మాయమైపోతుంది.
నమస్కారం స్వామి, నా పేరు గోవిందయ్య. మాద పక్కనున్న గీతాపురం మాది. మా ఊర్లో కొన్ని రోజుల నుంచి పెద్దలు చిన్నపిల్లలు కనిపించకుండా పోతూ ఉన్నారు. అమావాస్య వస్తే చాలు పెళ్ళి కాని అమ్మాయిలు చిన్నపిల్లలు మాయమైపోతున్నారు.
మీరే మా ఊరిని కాపాడాలి. ఏం జరుగుతుందో మీరు కొద్దిగా చెప్పండి స్వామి.
మీరేమి భయపడవాకండి, నాకు అంతా అర్థమైంది. రేపు మీ గ్రామానికి మహావిద్యలు తెలిసిన ఒక మహర్షి వస్తాడు. మీ సమస్యకు ఆయన పరిష్కారం చేస్తారు.
ఆ పక్క రోజు ఆ గ్రామానికి మహాశక్తి గల దివ్య దృష్టితో దిగ్బంధన చెయ్యగల మహర్షి వస్తాడు. ఆ మహర్షిని చూసి గ్రామస్తులంతా సంతోషంగా ఊపిరి పీల్చుకుంటారు. ఆ పక్క రోజు ఆ గ్రామానికి మహాశక్తి గల దివ్య దృష్టితో దిగ్బంధన చెయ్యగల మహర్షి వస్తాడు. ఆ మహర్షిని చూసి గ్రామస్తులంతా సంతోషంగా ఊపిరి పీల్చుకుంటారు. ఓం ఏకో నామో జాకా. ఈ గ్రామంలో రక్త పిశాచి ఉంది. అది ఒక స్త్రీ శరీరంలో దూరింది. అది అమావాస్య రోజు చిన్నపిల్లలను, పెళ్లి కాని వాళ్ళను బలిస్తుంది. వచ్చే అమావాస్య వరకు మీరు పూజలు, యాగాలు చెయ్యాలి. అప్పుడు వరకు మీరు జాగ్రత్తగా ఉండండి. ఓం భీం కమకం. ఈ రక్షాబంధనంలో ఎటువంటి పిశాచులు గాని ఈ గ్రామంలోకి రావు. మీరు నిశ్చింతగా ఉండండి వచ్చే అమావాస్య వరకు. ఓం ఐం మహాయక్షిణి స్వరకార్య సాధనం కురకుర స్వాహ పిచాచీరా పిచాచీరా.